మాట మాంద్యము గలవాడని అంటున్నాడు మోషే. నిజంగా ఆయన నోటి మాంద్యము గలవాడేనా? కాదు. ఒక సామాన్య మనిషి తన పిల్లలను తన స్తోమత తగినట్లుగా చదివిస్తారు. అందులోనూ ఏ ఇంజనీరో డాక్టరో ఖచ్చితంగా చేయించుటకు ఇష్టపడతారు. అటువంటిది ఐగుప్తు ఫరో కుమార్తె తన సొంత కుమారునిగా స్వీకరించినటువంటి వ్యక్తికి విద్య ఏమైనా తక్కువ కాదు. ఐగుప్తు దేశమునందు కలిగిన సకల విద్యలను అభ్యసించినటువంటి వ్యక్తి అతనికా నోటి మాంద్యము? మాట నేర్పని కానివాడను, నాలుక మాంద్యము కలవాడను అని యెహోవా తండ్రితో పలుకుచున్నాడు. నిజమే కదా, సర్వలోకమును సృష్టించిన తండ్రితో ఏమైనా బదులు చెప్పగలమా? ఆయనకు ఎదురుగా నిలబడి ఏమైనా పలకగలమా? మోషే తనను తాను తగ్గించుకుంటున్నాడు. అవును, మోషే నోటి మాంద్యము నాలుక మాంద్యము కలవాడే, కానీ అది నరుల యొద్ద కాదు, సృష్టికర్త అయిన తండ్రి యొక్క యెహోవా ఎదుట. దేవదేవునికి సలహా ఇచ్చినట్టు చదివిన మనము అతను నరులతో మాట్లాడటకు భయపడునా? తండ్రి అయిన యెహోవాకు తెలియదా మోషే ఎటువంటి వాడు? అతన్ని ఏర్పరచుకున్నట్టు కారణం నిజంగా అతడు సాత్వికుడు. ఆ కాలం నుండి ఈ కాలం వరకు కూడా అతని వంటి నరుడను తండ్రి మెచ్చుకునలేదు.
To be continued. మీ అందరికి మరనాత. మా సందేశం మహిమ సన్నిధి.